క్రియాన్ష్ కౌ చూడరా, కౌ చూడు, చిన్న ఆవు. ఆవు
ఏదో చెప్పాలనుకుంటున్నాడు.
ఇట్రా ఒకసారి ఇట్రా. చిన్న ఆవు.
లోపల కట్టేసింది కానా?
వర్షం పడుతుంది.
వర్షం పడతా. అవును, రాత్రి మస్తు మొదలైండే కదా. ఏయ్ దా రాజా, ఈ దగ్గర రావాలని ఎట్లా రావాలి చెప్పు? మంచిగా మనతో ఆడుకోవాలి. ఏం చేయాలి? దగ్గర ఉండాలి దీనికి రోజు, అంటే మంచిగా అలవాటు అవుతుంది.
ఏయ్ క్రియాన్ష్ ముట్టుకో, ముట్టుకోరా,
ముట్టుకోరానా?
ఇసుకో.
భయపడుతున్నాడు.
డా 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 డా.
దాయమ్మా
దయమ్మా, ఇగో చూడు క్రియాన్ష్. ఏయ్ దయమ్మా దయమ్మా, దా దాయ్ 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 దాయ్. ఊ దయమ్మ మీద కూర్చుంటావా? దా, చిన్న బరువేగా. అరే
పోతే పోతే అది కూడా భయపడుతుంది.
అరే
వదిలేసా వదిలేసానా? అరే భయపడుతుంది, వదిలేసి.
దయమ్మ మీద కూర్చుంటావా రా?
దీనికి భయం లేదు, మళ్ళీ భయం పోయింది.
ఏ క్రియాన్ష్ దయమ్మ మీద కూర్చుంటావా? కూర్చోవా? ఈ పెద్ద దాయ ఇష్కే మొక్కు గోమాత మొక్కాల, గోమాతను ఎప్పుడైనా గోమాత. నేను తీసుకో, నేను అడగట్టేస్తే. ఆవు విండిన ఆవు తాగినప్పుడు ఏమో సప్పు ఎగురుతూ ఉంటుంది ఇది.
ఏమనదు. మనం వినితే ఇంకా అసలు ఏమనదు తెలుసా? అది వినితేనే మరి దానికి గులగుల అవుతుందో ఏమవుతుందో అర్థం కాదు. కానీ దుడ్డంత మన లాగని దగ్గర రానియదు. మనం వినితే కాళ్ళు లేపుతుంది తెలుసా?
ఆవు
కాళ్ళు లేపి మంచిగా నిలబడుతుంది. ఎట్లా చూసా, సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు
క్రియాన్ చూస్తున్నావా నాన్న?
చూస్తున్నాడు, చూస్తున్నావా? ఏం పప్ప పాలు వింటున్నానా? చూస్తావా? అరే మచ్చలు మళ్ళీ ఒకసారి ఆవును అడగాలన్నా, అంత గలీజ్ చేయాలి.
అవునా?
వర్షం పడితే గిదే బాధ. ఇట్లా తెల్లగా తెల్లగా ఉన్న ఆవులు మొత్తం కర్రగా అవుతాయి. ఆడనే పోయి ఆడనే వండుకొని. వీని ఎక్స్ప్రెషన్ చూడు ఒకసారి. ఏయ్.